దేశంలోనే అత్యధిక ఓటర్లు ఉన్న malkajgiriలో ఎన్నికలు రసవత్తరంగా సాగుతున్నాయి. brs నుంచి రాగిడి లక్ష్మారెడ్డి పోటీ చేస్తుండగా congress నుంచి సునీత మహేందర్ రెడ్డి నిలబడ్డారు. bjp నుంచి సీనియర్ నేత eetala రాజేందర్ రంగంలో ఉన్నారు. తెలంగాణలో bjp గ్రాఫ్ రోజురోజుకు పెరుగుతున్నది. 2014లో తెలుగుదేశం పార్టీ పొత్తుతో 5 సీట్లు గెలుచుకున్న bjp ఆ తరువాత తెలంగాణలో ఒంటరి ప్రయాణమే ప్రారంభించింది. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో ఒక సీటు మాత్రమే గెలుచుకున్న ఆ పార్టీ 2019 పార్లమెంట్ ఎన్నికల నాటికి 19% ఓట్లతో 4 ఎంపీ సీట్లతో బలమైన శక్తిగా ఎదిగింది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు 23% ఓట్లతో మరింత పుంజుకుంది. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో bjp ఓటు శాతం సిగ్నిఫికెంట్గా పెరుగుతూ వస్తున్నది. దీంతో 2028 నాటికి bjp తెలంగాణలో అధికారం కోసం గట్టిగా పోటీ పడగలిగే స్థితికి చేరుకుంటుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. గత ఎన్నికల్లో కొడంగల్లో ఓడిపోయి malkajgiri నుంచి ఎంపీగా గెలిచిన రేవంత్ రెడ్డి మొన్న congressను గెలిపించి ముఖ్యమంత్రి అయ్యారు. ఈసారి malkajgiriలో eetala రాజేందర్ గెలిస్తే వచ్చే ఎన్నికల నాటికి bjp ముఖ్యమంత్రి అభ్యర్థి అవుతారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.